నియర్ బై సరౌండింగ్స్లో ఇంద్రేశం అనే ఏరియాలో కొన్ని ఇండివిజువల్ హౌసెస్ అయితే తీసుకొచ్చానండి. వాటి గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేయడం అయితే జరుగుతుంది. ప్రీవియస్ వీడియోలో నేను ఈ ప్రాపర్టీని అయితే చూపించానండి. అండ్ ఇప్పుడు నేను ఈ ప్రాపర్టీ కూడా చూపించేస్తాను, ఒకసారి రండి. మెయిన్లీ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇది వచ్చేసి మనకి మెయిన్ గేట్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి car parking area space.
अरे एक मिनट छोड़ दे।
And ఈ కార్ పార్కింగ్ స్పేస్లో వీళ్ళు గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇండివిజువల్గా మీకు బోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ప్రతి హౌస్కి ఇండివిజువల్ సమ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో స్టోరేజ్ యూనిట్ కూడా వీళ్ళు చాలా వరకు స్పేషియస్గా స్టోరేజ్ యూనిట్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ క్వాలిటీ ఆఫ్ మెటీరియల్స్లో మీరు చూసుకున్నట్టయితే ఎలాంటి కాంప్రమైజేషన్ అయితే లేదు. రెడ్ బ్రిక్స్ మెటీరియల్ అనేది వాళ్ళు వాడడం అయితే జరుగుతుంది. అండ్ టాప్లో మీరు చూడొచ్చు, మంచి డిజైనరీ ఫాల్ సీలింగ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మీరు చూడొచ్చండి, ఇది వచ్చేసి లివింగ్ హాల్ ఏరియా స్పేస్, చాలా ఓపెన్గా ఉంటుంది, మంచి వెంటిలేషన్. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి మీకు dining unit space and open kitchen కూడా వీళ్ళు ఈ విధంగా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మీకు కౌంటర్ టైప్లో వీళ్ళు కిచెన్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్లేస్లో వచ్చేసి మనకి వర్టిఫైడ్ టైల్స్ మీకు ఫోర్ బై టూ టైల్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్లో మీరు చూసుకున్నట్టయితే మీకు షెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారు స్టోరేజ్ యూనిట్ కోసం. అండ్ వెంటిలేషన్ కోసం కూడా మీకు కొన్ని ఓపెనింగ్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది కిచెన్ యూనిట్లో. మీకు మెయిన్లీ టూ డోర్స్ అయితే ఉంటాయండి. ఒకటి కిచెన్ ఉంటే అవుట్ సైడ్ వెళ్ళడానికి, అండ్ మెయిన్ డోర్ ఎంట్రన్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇప్పుడు నేను మీకు first bedroom and second bedroom కూడా కవర్ చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి. సో ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అయితే వీళ్ళు ఈ విధంగా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది, ఒకసారి చూడండి. అండ్ ప్రజెంట్ మనకి పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుందండి. మీరు చూసుకున్నట్టయితే పెయింటింగ్ వర్క్ అయితే వీళ్ళు చేస్తున్నారు ఇక్కడ. అండ్ టాప్లో మంచి డిజైనరీ ఫాల్ సీలింగ్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్లో మీరు చూసుకున్నట్టయితే షెల్ఫ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ప్రజెంట్ మనకి ఎలక్ట్రికల్ వర్క్, పెయింటింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉందండి. రెడీ టు మూవ్ పొజిషన్లో మీకు ప్రాపర్టీస్ కావాలనుకుంటే ఇట్లా విత్ ఇన్ వన్ మంత్లో వీళ్ళు పొజిషన్ ఇవ్వడానికి అయితే రెడీ ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో బ్యాక్ సైడ్లో వీళ్ళు షెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్లీ మీకు విండోస్ విధంగా చూసుకున్నట్టయితే వీళ్ళు గ్రానైట్ అనేది మనకి విండో ప్లాట్ఫామ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో that మీకు క్లీనింగ్ పర్పస్లో చాలా ఈజీ యాక్సెస్ అవుతుంది. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు టాప్లో మంచి స్టోరేజ్ యూనిట్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్కి చాలా స్పేషియస్గా మనకి ఒక వాష్రూమ్ అయితే వస్తుంది, ఒకసారి చూడండి మీరు. మెయిన్లీ ఈ వాష్రూమ్ వచ్చేసి మీకు almost eight feet by five feet వరకు వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క ఓనర్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న బిల్డర్స్ అనేది కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. సపోజ్ నేను ఈరోజు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టుంటే కింద డిస్క్రిప్షన్లో నేను ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి డైరెక్ట్ సైట్ విజిట్ అయితే చేసుకోవచ్చు. Thank you so much.